మన తెలుగు ప్లేబాక్ సింగర్స్లో ఒకరు శ్రావణ భార్గవి. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడిన శ్రావణి వేలాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. సినిమా పాటల ద్వారానే కాకుండా రియాలిటీ షోస్ ద్వారా కూడా మెప్పించారు. గత కొంతకాలంగా శ్రావణ పేరు పాటల్లో పెద్దగా వినిపించట్లేదు. కానీ అవి మాత్రం తన యూట్యూబ్ ఛానల్లో వ్లాగ్ ద్వారా లేదా పాడ్కాస్ట్ ద్వారా అభిమానులను ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. శ్రావణ భార్గవికి మ్యారేజ్ అయిన సంగతి తెలిసింది. ప్రముఖ సింగర్ హేమచంద్రాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. అయితే గత కొంతకాలంగా విడిగా ఉంటున్నారని రూమర్స్ బాగా వినిపిస్తున్నాయి. కానీ ఆ న్యూస్ పై ఇద్దరు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శ్రావణ భార్గవి ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేస్తూ తన ఆనందాన్ని ఫాన్స్ తో పంచుకున్నారు. ప్రస్తుతం మన ఇండియాలో ఉన్న టాప్ మ్యూజిక్ డైరెక్టర్లో ఒకరు అనిరుద్ రవిచంద్రన్ తన మ్యూజిక్లో పాట పాడడం అనేది ఒక పెద్ద విషయం అని చెప్పాలి. శ్రావణ భార్గవి దక్కించుకుంది శంకర్ కమల్ హాసన్ గారి మూవీ అయిన bharateeyudu రెండులో పాట పాడింది అంట. శ్రావణ భార్గవి ఈ విషయాన్ని షేర్ చేస్తూ అనిరుద్ గారి మ్యూజిక్ డైరెక్షన్లో పాట పాడడం అనేది ప్రతి సింగర్కి ఒక కల. ఆ కల నెరవేరినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. హిందీ మరియు తెలుగులో ఈ పాట పాడడం చాలా హ్యాపీగా అనిపించింది.